Sri Venkateswara stotram. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. లక్ష్మీదేవి కుచాగ్రమునందలి కుంకుమచే ఎర్రనైన నీలదేహము కల ఓ వెంకటేశ్వర, కమలదళము వలె విశాలములైన కన్నులు కలవాడా, లోకములకు ప్రభువైన వాడా, శేషశైలపతి నీకు జయము కలుగుగాక. సచతుర్ముఖ సన్మ సన్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌలిమనే శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే. ఓ దేవా, నీవు బ్రహ్మ, శివుడు, కుమారస్వామి మున్నగు సమస్త దేవతలకును నాయకుడవు, శరణాగత వత్సలుడవు, బలమునకు నిధివి. ఓ వృషశైలాధిప, నన్ను పాలింపుము. అతివేలతయా తవ దుర్విసహైరనువేల కృతారైపరాధ సతైః భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. ఓ దేవా, హద్దులేనియు నీకును సహింపశక్యము కానివియును అగు అపరాధములను వందల కొలది ప్రతిదినము చేయుచున్నాను. ఇట్టి నన్ను గొప్ప దయతో వేగముగా రక్షింపుము. అది వెంకటశైల ముదారమతేర్జనతాభిమతాధికదానరతాత్ పరదేవతయా కదితా నిగమైః కమలాదయితాన్న పరం కలయే. జనసమూహము కోరిన దానికంటే అధికముగా ఇచ్చువాడవు, వెంకటాచలమున నివసించు ఉదార బుద్ధి కలవాడు, వేదములు చేత పరదేవతగా చెప్పబడినవాడు, లక్ష్మీదేవికి భర్తయు అగు వెంకటేశ్వరుని కంటే గొప్ప దైవము లేడు. కలవేణు రవావస గోపవధూ శతకోటి రుతాస్మరకోటి సమాత్ ప్రతివల్ల వికాభిమతా సుఖదాత్ వసుదేవ సుతాన్న పరం కలయే. మధురమైన వేణునాదము వలన పరవశత పొందిన కోట్ల కొలది గోపికలచే చుట్టుకొనబడిన వాడను, కోటి మన్మధుల చక్కదనము కలవాడును, గొల్లపడుచుల కందరికని ఇష్టుడును, సుఖముల నిచ్చువాడను అగు వాసుదేవుని కంటే గొప్ప దైవము లేడు. అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవ దేవ దయా జలదే. ఓ రామ రఘునాయక దాశరథి, నీవు మనోహరములైన గుణములకు నిధివి, లోకములమంతటికిని సాటిలేని ధనుర్ధరుడవు, ధీరుడవు, లక్ష్మికి భర్తవు, దేవుడవు. ఓ దయాసముద్రుడా, వరములొసగి నన్నుద్ధరింపుము. అవనీతనయా కమనీయకం రజనీకర చారు ముఖాంబురుహం రజనీచర రాజతమో మిహిరం మహనీయమహం రఘురామమయే. ఓ దేవా, నీవు సీతాదేవికి ప్రియుడవు, చంద్రుని వలె చక్కని ముఖము కలవాడవు, రాక్షసరాజగు రావణుడనిడి చీకటిని పోగొట్టు సూర్యుడవు, మహనీయుడవు. ఓ రామా, నన్ను రక్షింపుము. సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమోఘశరం అపహాయ రఘుద్వహమన్యమహం నకథంచన కంచన జాతు భజే. చక్కని ముఖము, మంచి మనస్సు, శరీరము కలవాడును, సులభుడును, సుఖముల నిచ్చువాడును, అనుకూల సోదరులు కలవాడును వగు శ్రీరామచంద్రుని విడిచి నేను ఒకప్పుడును ఎట్టి స్థితిలోనూ వేరొక దేవుని సేవింపను. వినా వెంకటేశం నానాతో ననాథం సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. వెంకటేశ్వరుడు తప్ప వేరొక దిక్కు లేనేలేదు. నేనెల్లప్పుడూ వెంకటేశ్వరుని స్మరించుచుందును. ఓ హరి వెంకటేశ్వర, అనుగ్రహింపుము. ఓ వెంకటేశ్వర, నాకు ప్రియమును తప్పక కలుగు చేయము. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయా గత్య సేవాం కరోమి. సకృచ్చేవ యా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ప్రభుడం ప్రభుడవైన ఓ వెంకటేశ్వర, నీ పాద పద్మములకు నమస్కరించవలెనను కోరికతో నేనెంతో దూరము నుండి వచ్చి సేవించుచున్నాను. ఒక్కసారి చేసిన సేవకు నిత్య సేవ చేయుట వలన కలుగు ఫలములను తప్పక అనుగ్రహింపుము. అజ్ఞానినా మయా దోషానశేషాన్ విహితాన్ వరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే. ఓ శేషశైలవాసుయగు హరి, నేను మూఢుడనై చేసిన లెక్కలేని తప్పులను తప్పక క్షమించి నన్ను రక్షింపుము.